హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో వంకాయలు ఉల్లగడ్డలతో కొత్తగా కూర ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోకి కాల్ కేజీ అంత వంకాయలు ఇలా కట్ చేసి కడిగేసేసి వేసిండానండి. దీంట్లోకే రెండు మీడియం సైజ్ ఉల్లగడ్డల్ని స్కిన్ రిమూవ్ చేసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి ఉల్లగడ్డలను కూడా కడిగేసేసి వంకాయల్లోకి వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండాను. రెండు టమోటాలని కూడా సన్నగా కట్ చేసి వేసిండానండి. దీంట్లోకి కొద్దిగా నీళ్ళు వేసుకున్నామండి. నేను దీంట్లో పచ్చిమిర్చి వేసేది మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నానండి. దీంట్లో ఐదు పచ్చిమిర్చి వేసిండాను. తర్వాత ఈ వంకాయలు, ఉల్లగడ్డలు, ఎర్రగడ్డ, టమోటా ముక్కలన్నీ మునిగేంతవరకు నీళ్ళు వేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఇన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న నిమ్మపండు అంత సైజులో చింతపండుని తీసుకొని కడిగేసేసి దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసి ఒకసారి దీన్ని బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టీమ్ వెళ్ళిపోయినాక కుక్కర్ మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఉల్లగడ్డ, వంకాయ ముక్కలు అన్నీ బాగా ఉడికిండాయండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి నీళ్లు సపరేట్గా తీసుకుందామండి. ఈ ఉల్లగడ్డ వంకాయ ముక్కల్ని మ్యాషర్తో వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ నున్నగా కాకుండా మరీ ఎక్కువ గట్టిగా కాకుండా ఇలా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా మ్యాష్ చేసిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్నటువంటి నీళ్ళను కూడా దీంట్లో వేసేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టిండాను. పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండానండి. నూనె కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఆవాలు ఉండి లేదండి, అందుకే నేను కొద్దిగా ఆవాలు వేసిండాను. కొద్దిగా ఉద్దిపప్పు వేసి మూడు ఎండుమిర్చి వేసి ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఇరవై దాకా వెల్లుల్లి రెంబలను కూడా స్కిన్ రిమూవ్ చేసి సన్నగా కట్ చేసి వేసిండాను. వీటిని పది సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకే రెండు రెమ్మలు కరివేపాకు వేసిండాను. వీటిని ఒకసారి కలిపేసేసి ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లోకే ఒక టీ స్పూన్ అంత కారపొడి, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అంత గరం మసాలా కానీ సాంబార్ మసాలా కానీ వేసి ఒకసారి బాగా కలిపేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందామండి. దీంట్లోకే రుచికి తగినంత ఉప్పు వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి మసాలా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ఉల్లగడ్డ మిశ్రమాన్ని దీంట్లో వేసి ఒకసారి బాగా కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని ఇది ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
టి ఉ వీడియోలో
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అన్నంతో కానీ దోశతో కానీ దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చండి.
ఇడ్లీ చపాతి
చాలా బాగుంటుంది.
ఇ
ఇంతేనండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇలాంటి.
మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.